దానికోసం ఇక్కడ ఉండేటువంటి ప్రధానమైన రాజకీయ పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. దానికి భిన్నంగా ఒక మూడో ప్రత్యామ్నాయంగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఇండియా కూటమికి అనుకూలంగా ఉండేటువంటి పార్టీలు, అది జాతీయ కాంగ్రెస్ కావచ్చు, భారత కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కావచ్చు, ఈ మూడు ప్రధానంగా ఇక్కడ ఉండి ఈ మహాకూటమిలో, ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉండి ఇక్కడ రాష్ట్ర రాజకీయాలను ఛాలెంజ్ చేసేదానికోసం ఈరోజు ప్రయత్నం చేసేదానికి సిద్ధమవుతా ఉన్నారు. దానికోసం ఈరోజు అనేక చోట్ల మన తిరుపతిలో భారీ ర్యాలీ బహిరంగ సభ జరిగింది, అనంతపూర్లో జరిగింది, మిగతా చోట్ల కూడా రేపు గుంటూరులో కూడా జరగబోతూ ఉంది. ఈ రకంగా ఈ పార్టీలకు సంబంధించినటువంటి ప్రధాన నాయకులందరూ కూడా కలిసి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రచార కార్యక్రమాన్ని నెరవేర్చడానికి సమాయత్తం అవుతా ఉన్నాం. దానిలో భాగంగానే రేపు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి cpi, cpm లు కూడా భాగస్వాములుగా ఉండి ఎవరైతే నరేంద్ర మోడీని ఓడించడానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దానికి మద్దతు ఇచ్చేటువంటి రాజకీయ పార్టీలకి సమాధి కట్టడం కోసం ఇక్కడ ఈ కూటమి పనిచేస్తుందని నేను ఈ సందర్భంగా మనవి చేయదలుచుకున్నాను. మేము ఈ కూటమిలో ఉండి మేము ఇక్కడ ఉండేటువంటి స్థానిక పరిస్థితుల్లో కూడా ఈ జిల్లాలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ మిగతా చోట్ల కాంగ్రెస్ పార్టీ, cpi, cpm మూడు కూడా మరి ఎన్నికల సర్దుబాట్లు చేసుకొని మేము కూడా కొన్ని సీట్లలో పోటీ చేసి మేము ఈ రకంగా ముందుకు రావటం కోసం ఈరోజు ఆలోచన చేయటం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దానికి కోసమే ఈరోజు అన్ని చోట్ల కూడా సమాయత్తం చేసేదానికోసం స్థానికంగా మా పార్టీ శ్రేణుల్ని, ప్రజల్ని సిద్ధం చేసేదానికోసం ఈరోజు తయారవుతా ఉన్నాం. అందుకని ఒకవైపు పోరాడి సాధించుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఇలా దాన్ని తెగనమ్మటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే గుడ్లప్పగించి చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. లేకపోతే దాన్ని ఖండించడం వరకు ఖండన చేస్తున్నాడు తప్పితే చంద్రబాబు నాయుడు దానికి వ్యతిరేకంగా అది ఉపసంహరించుకోకపోతే మీతో మద్దతు పెట్టుకోము, మీతో పొత్తు పెట్టుకోము అని చెప్పే ధైర్యం మరి చంద్రబాబు నాయుడు కూడా లేదు. పవన్ కళ్యాణ్ చాలా మాటలు చెప్పాడు. అసలు ప్రత్యేక హోదా అంటే అది పాసిపోయిన లడ్డు లాంటిది అని చెప్పి చాలా ఉపన్యాసాలు చెప్పాడు. ఇలా పాసిపోయిన లడ్డు కోసమే ఆయన ఎగబడి మరి నరేంద్ర మోడీ చుట్టూ తిరిగే పరిస్థితి పవన్ కళ్యాణ్ చేస్తూ ఉన్నాడు. అందుకని ఇలాంటి స్థితిలో ఈ దుర్మార్గమైనటువంటి పార్టీలను ముట్టిని కూడా వాటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ భారతదేశ రాజకీయాల్లో కూడా అసలు నరేంద్ర మోడీ ఏది లెక్క చేసేటువంటి పరిస్థితిలో లేడు. ఇలా ఎంత విచిత్రమైన విషయం అంటే మరి ఉత్తరప్రదేశ్లో లఖీంపూర్ ఖేరీ ఘటనలో నలుగురు రైతు బిడ్డల్ని, ఒక జర్నలిస్ట్ని అమానుషంగా కారు తోలి తొక్కించి చంపినటువంటి మరి ప్రధాన హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అజయ్ మిశ్రా, ఆయన కొడుకు వాళ్ళని శిక్షించాల్సింది పోయి ఆ అజయ్ మిశ్రాకి అదే స్థానంలో పార్లమెంట్ స్థానానికి నరేంద్ర మోడీ ఎన్నిక చేశారు. నిజంగా నువ్వు యావత్ రైతు జాతికంతా కూడా క్షమాపణలు కోరినటువంటి ఆయనవి, బేషరతుగా 3 నల్ల చట్టాలను నేను ఉపసంహరించుకుంటానని చెప్పినటువంటి ఆయన, దానికి కారణమైనటువంటి మరి ఆ నలుగురు రైతు బిడ్డలకి, ఒక జర్నలిస్టు బిడ్డకి మరి ప్రమాద హత్యకి కారణమైనటువంటి వాడికి పార్లమెంట్ సీటుకి అక్కడ క్యాండిడేట్గా పెట్టమంటే ఇంతకన్నా దారుణం ఇంకోటి ఏముంటుంది? అందుకని మేము అక్కడ రైతు సంఘాలు అందరూ కూడా అనుకున్నారు, అటువంటి అజయ్ మిశ్రాని ఓడించడమే మా ప్రథమ కర్తవ్యం. ఆ రకంగా దాన్ని మేము లఖీంపూర్ కేరీ ఘటనలో కారకుడైనటువంటి అజయ్ మిశ్రాని ఎన్నికల్లో గెలవనివ్వము అనేటువంటి పద్ధతుల్లో అక్కడ చేసేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. అందుకని ఇలాంటి స్థితిలోనే ఆయన అనుచరులుగా ఉండేటువంటి రాష్ట్ర రాజకీయాల్లో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇటు తెలుగుదేశం కూటమి రెంటిని కూడా ఓడించేదానికోసం మేము విశ్వ ప్రయత్నాలు చేసేదానికి మేము ఆలోచన చేస్తున్నాం. అందుకని మేము కూడా ఒక ఈ మూడవ ప్రత్యామ్నాయమైనటువంటిది అధికారంలోకి రాష్ట్రంలో కనుక వస్తే మరి దీనికి ప్రత్యామ్నాయంగా ఈ రాష్ట్ర విభజన హామీల్ని అమలు జరిపేదానికోసం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడేదానికోసం, పోలవరం ప్రాజెక్టుని మరి త్వరితగతిన మరి పూర్తి చేసేదానికోసం, మరి ఇతర మరి రైల్వే జోన్ను విశాఖలో నిర్మించేదానికోసం, లేకపోతే స్టీల్ ప్లాంట్ కడపలో నిర్మించేదానికోసం, వీటన్నిటి కోసం కూడా మేము పనిచేసేదానికి, ఈ రాష్ట్ర సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం పనిచేసేదానికి ఇండియా కూటమిని గెలిపించాలని, దానికి విజయం చేకూర్చాలని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకంగా ప్రజలందరూ కూడా కలిసి రావాలని, కదిలి రావాలని సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.